హాయ్ అందరికీ. ఈరోజైతే నేను స్పెషల్ కర్రీ చేస్తున్నాను. ఏంటి స్పెషల్ కర్రీ అంటే ఉల్లిగడ్డలు, ఒక ఎల్లిగడ్డ వేసి ఉల్లిగడ్డ కారం చేస్తున్నాను. అండ్ స్పైసీ స్పైసీగా కొంచెం వెరైటీ ఉండాలని చెప్పేసి నేనైతే ఆనియన్ ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. కట్ చేశాను పొడవుగా. కట్ చేసిన తర్వాత అవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేసరికి ఆయిల్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకు కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా చేసుకోండి, ఇంట్లో కర్రీ బాగా అవుతుంది అండ్ మంచిగా టేస్టీగా ఉంటుంది, సూపర్గా తినొచ్చు అన్నం కూడా. సో నేనైతే కొంచెం సాల్ట్ వేసాను ఉల్లిగడ్డలలో. వేసిన తర్వాత అండ్ ఫ్రై చేసాను. తర్వాత ఎండుమిర్చి తీసుకున్నాను ఒక ఆరు ఏడు, అండ్ ఒక ఎల్లిగడ్డ పొట్టు తీసి వేసాను, ఎల్లిపాయలు అండ్ రెండు రెమ్మల కరివేపాకు తీసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి వాటిని. కొంచెం జీలకర్ర వేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి, అందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ మనం కర్రీలో వేసుకుంటాం కాబట్టి చూసి వేసుకోవాలి. అండ్ ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా కాకుండా కొంచెం కచ్చపెక్కగా పట్టుకోవాలి. అండ్ పట్టుకున్న తర్వాత మనం ఎగ్గులు కూడా అందులో వేసుకుంటాం కాబట్టి నేనైతే ఒక ఫైవ్ ఎగ్స్ బాయిల్ చేశాను. అలాగా కారంలో వేసుకుంటే బాగుంటాయి. ఇప్పుడైతే ఉల్లిపాయలు ఫ్రై అయ్యాయి. అండ్ అందులో మనం మిక్సీ పట్టిన కారం అంతా అందులో వేసుకోవాలి. ఎండు మిర్చి కారం అదైతే బాగా టేస్టీగా స్పైసీగా ఉంటుందని చెప్పేసి నేను ఇలా ట్రై చేశాను. ఇప్పుడు అందులో మొత్తం వేసి మనం మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకి అది ఒకసారి మనం మంచిగా చెక్ చేసి మూత పెట్టుకోవాలి. మళ్ళీ ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవాలి. అండ్ మిరమున్ను ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయినాయి. అందులో మనం తగినంత పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేలాగా అది ఫ్రై కావాలి. అది అవుతుంటేనే చాలా మంచిగా స్పైసీగా మనకు స్మెల్ ఫ్లేవర్ తెలుస్తుంది. ఇలా ట్రై చేస్తే కనుక మీరు వేడివేడి అన్నంలో చపాతీలో బాగా తినొచ్చు. ఎందుకంటే వెజిటేబుల్స్ ఇంట్లో లేనప్పుడు ఆనియన్స్ ఒక్కటే ఉంటే ఇలా చేసుకుంటే మనకి చాలా చాలా టేస్టీగా తినొచ్చు. అండ్ తర్వాత అయితే కర్రీ అయింది. అయిన తర్వాత మనకైతే ఎగ్గులు బాయిల్డ్ అయినాయి కదా, ఇప్పుడు పొట్టు తీసుకొని అందులో వేసుకుందాము.
ఎగ్గులు పొట్టు తీసుకొని ఒక ఫైవ్ అలా వేసాను నేనైతే కర్రీలో. ఎగ్గులు పొట్టు తీసిన తర్వాత కాటు పెట్టుకోవాలి నాలుగు దిక్కులు. పెట్టుకున్న తర్వాత అందులో వేస్తే ఉప్పు కారము అన్నీ మంచిగా పడతాయి అన్నట్టు. సో అన్ని ఎగ్గులు నేను అలానే కాట్ పెట్టేసుకుంటూ బాయిల్డ్ ఎగ్స్ అన్నీ అందులో వేసేసాను. వేసిన తర్వాత మనం మంచిగా కలుపుకోవాలి ఒకసారి. కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగుందో, చూడ్డానికి చాలా బాగుంది అండ్ టేస్ట్ కూడా చాలా అంతే టేస్ట్గా ఉంది. పిల్లలైతే బాగా ఇష్టంగా తిన్నారు. నేనైతే తింటారో తినరో అనుకున్నా, కానీ బాగుంది మమ్మీ అన్నారు. అండ్ టేస్టీగా కూడా బాగుంది. కర్రీ అయితే అయింది మనకి. మళ్ళీ యోగాడైతే ఎప్పుడెప్పుడు నాకు Egg Curry చేస్తుందా అని చూస్తూ ఉంది. దానికోసం నాకు ఎగ్గు పక్కన పెట్టేసిన. అండ్ ఇప్పుడైతే గరం మసాలా వేసేసాను. అండ్ లాస్ట్లో కొత్తిమీర వేసాను. వేసిన తర్వాత మనం ఒకసారి కలుపుకోవాలి. అండ్ నేనైతే పిచ్చి పిచ్చిగా ఉన్నాను, ఎందుకంటే ఇల్లు షిఫ్ట్ అయినాం కాబట్టి అండ్ అంత రెడీ కాలేదు. ఇంకా సామాన్లు కూడా అప్పటికి సదరలే కాబట్టి సో అలాగనే ఉన్నాను. అంటే కోమ్స్ ఎక్కడున్నాయో ఏంటో అలా దూకోవడం, రెడీ కావడం టైంకి అయితే అవ్వట్లేదు. సో ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసాను. అండ్ కర్రీ కర్రీ అయితే సర్వ్ చేస్తున్నాను. రైస్ పెట్టుకున్నాను ప్లేట్లో. అండ్ కర్రీ అయితే బాగుంది చూడ్డానికి, అండ్ తింటే కూడా టేస్ట్ ఎలా ఉంటుందో అని చెప్పేసి నేనైతే ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను. వేడివేడి అన్నము, వేడివేడి కర్రీ, అండ్ ఎండలు కూడా వేడిగా ఉన్నాయి కదా, సో కిచెన్లో ఇంకా చెమటలు కారుతూ ఉంటాను. వేడివేడిగా టేస్ట్ చేస్తూ. అండ్ కర్రీ అయితే సూపర్ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.